ఆది కాండం రెండవ అధ్యాయం చదువుకుంటున్నాం ఆకాశమును భూమి వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచను ఏలైనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన ఎహోవా భూమిని ఆకాశంలో చేసిన దినమందు భూమి ఆకాశంలో సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును పొ మొలవలేదు ఏలైనగా దేవుడైన ఎహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్దపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడుపెను దేవుడైన ఎహోవా నేల మంటితో నరును నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవ వాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన ఎహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన ఏహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచి ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి ములిపించను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేళ్ళు నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీడిపోయి నాలుగు శాఖలాయను మొదటి దాని పేరు ఈశోను అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది అక్కడ బోలమును గోమేదికములను దొరుకును రెండవ నది పేరు గిహోను అది కూసు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దికేలు అది అశురు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యూఫ్రటీసు మరియు దేవుడైన ఏహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన ఏహోవా ఈ తోటలో నున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని దినమున నిశ్చయముగా చచ్చేదవని నరునికి ఆజ్ఞాపించను మరియు దేవుడైన ఏహోవా నరుడు ఒంటరిగా నుండటం మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయదుని అనుకునేను దేవుడైన ఏహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశపక్షిని నేలను నిర్మించి ఆదాము వాడికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యుద్ధకు వాటిని రప్పించను జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకు పేరులు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయం అతనికి లేకపోయాను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతను నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పోల్చివేసాను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చెను అప్పుడు ఆదాము ఇట్లనను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరుణ్లో నుండి తీయబడిన గనుక నా అరి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును వారు ఏక శరీరమా ఎందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండి అయితే వారు సిగ్గు ఎరగక ఉండిరి దేవుడు వాక్యం దీవించినగాక ఆమె